మా నాయకులు శ్రీ కడియం శ్రీహరి గారిని, గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు శ్రీ కడియం శ్రీహరి గారిని.
ఇప్పటి వరకు మనం 750 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం ఈ సంవత్సర కాలంలో. ఇంత పెద్ద మొత్తంలో ఏ నియోజకవర్గానికి కూడా నిధులు రాలేదు. నేనే ఆలోచనతోనైతే పార్టీ మారినాం. నేను ఎన్నికలప్పుడు ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా అని చెప్పాను, అనేక రకాలైన హామీలు ఇచ్చాను. కానీ ఎన్నికలైన తర్వాత ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. ప్రతిపక్షంలో కూర్చుంటే ఒక్క పని కూడా ఏది కాదు. అందుకే నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని, నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అంటే ప్రభుత్వం యొక్క సహకారం ఉండవలసిన అవసరం ఉంది అని భావించి అటువైపు నుంచి పిలుపు రాగానే నా అంతటా నేను పోలేదు. బహుశా మీరు ముఖ్యమంత్రి గారి ఉపన్యాసాలు కూడా విని ఉంటారు. ఆయన నా గురించి ఏం మాట్లాడిండో, ఏం చెప్పిండో మీరందరూ కూడా విని ఉంటారు. నా అంతటా నేను వెళ్ళి పార్టీలో చేరుతానని అనలేదు. అటువైపు నుంచి పిలుపు వచ్చింది. మీ అనుభవం అవసరము, మీ యొక్క నీతి నిజాయితీ నిబద్ధత కూడా మా పార్టీకి అవసరం, మీరు రండి అని చెప్పి ఆహ్వానిస్తే దాన్ని అవకాశంగా తీసుకొని నేను కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ప్రయత్నం చేస్తున్నానే తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నేను చేయని పదవులు లేవు. డిప్యూటీ సీఎం దాకా పోయాను మీ ఆశీర్వాదంతో. అన్ని దాదాపుగా 4-5 శాఖలకు మంత్రిగా పనిచేశాను. మీ ఆశీర్వాదంతో డిప్యూటీ సీఎం దాకా పోయాను. ఇక మిగిలింది ఒక ముఖ్యమంత్రి పదవే, అది నాకు ఎట్లాగూ రాదు, నాకు ఆశ కూడా లేదు. కాబట్టి ఇంకే పదవులు నాకు అవసరం లేదు. ఎవరితోని కూడా నేను పోటీ పడదలుచుకోలేదు. కొంతమందికి కొన్ని అనుమానాలు ఉండొచ్చు. ఆనాడు రాజయ్య గారికి కడియం శ్రీహరి గారికి విభేదాలు ఉన్నట్టే ఇప్పుడు కూడా కడియం శ్రీహరి గారికి ఇందిరా గారికి విభేదాలు ఉన్నాయి అని కొంత ప్రచారం కూడా కావాలని పని కట్టుకొని కొంతమంది చేస్తున్నారు. అలాంటిది ఏమీ లేదు. వాస్తవంగా ఇందిరా గారికి నాకు కూడా ప్రత్యేకమైన విభేదాలు కానీ అభిప్రాయ భేదాలు కానీ ఉండటానికి అవకాశం లేదు. నేను ఎమ్మెల్యే కాగానే నేను మీ ద్వారా ఎంపికైన ఎంపీ గారు ఇద్దరు కూడా ముఖ్యమంత్రి గారికి ఇందిరా గారికి రాష్ట్ర స్థాయిలో ఏదైనా మంచి అవకాశం ఇవ్వాలని చెప్పి నేనే స్వయంగా లేఖలు రాసి ముఖ్యమంత్రి గారికి ఇచ్చి ఆమెను స్వయంగా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి సోదరి ఇందిరా గారికి మీరు ఏదైనా అవకాశం ఇవ్వాలని అడిగింది నేనే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
అయితే కొన్ని కారణాల వల్ల వారు ఇక్కడికి రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే ప్రోటోకాల్ ఉంటే బాగుంటుంది, ప్రోటోకాల్ లేకుంటే ఏం రావాలనే ఒక ఆలోచనలో ఉన్నట్టుగా నాకు తెలిసింది, నాతోనే తనలేదు. కాబట్టి మా ఇద్దరి మధ్యన ఏ రకమైన విభేదాలు లేవు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రేపు అందరం కలిసి ఈ నియోజకవర్గంలో పార్టీని మనం పటిష్టం చేసుకోవాలి. రేపు అందరం కలిసి మన గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. దయచేసి పాత కొత్త లేదా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, ఇప్పుడు కొత్తగా కడియం శ్రీహరి గారు పార్టీలోకి వచ్చారు, ఆయనతో వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, మా మీద వాళ్ళు పెత్తనం చేస్తున్నారు అనే ఒక అభిప్రాయము పాత వాళ్ళలో ఉన్నమాట వాస్తవం. నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను, ఇంకెవరి మీదనో పెత్తనం చేయవలసిన అవసరం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టవలసిన అవసరం అంతకన్నా లేదు. నా ఎజెండా నేను మొదటి నుంచి చెప్తున్నాను. మీరు నన్ను 15 సంవత్సరాల తర్వాత మరొకసారి నేను ఎమ్మెల్యేగా నిలబడితే ఎంతో నమ్మకంతో విశ్వాసంతో నన్ను గెలిపించారు. మీ నమ్మకాన్ని విశ్వాసాన్ని కాపాడుకోవాలనేది నా ప్రయత్నం. మళ్ళీ ఏదో రాజకీయాలు చేసి ఏదో నాకు దూరంగా ఉన్న వాళ్ళు ఒక రకంగా, దగ్గరగా ఉన్న వాళ్ళని ఒక రకంగా, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళని ఒక రకంగా, నాతో వచ్చిన వాళ్ళని ఇంకొక రకంగా విభేదాలు సృష్టించి పనిచేయాలనే ఆలోచన నాకు మాత్రం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన వాళ్ళు కడియం శ్రీహరి గారి ద్వారా మాకు ఏ రకమైన ఇబ్బంది ఉంటుందో, కష్టం ఉంటుందో అని మీరు అనుమానపడవలసిన అవసరం లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మనందరం కలిసి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేద్దాం. లాజికల్గా, లీగల్గా ఉంటే నువ్వు ఎవరి ద్వారా వచ్చినావు, నువ్వు ఏ ఊరు మనిషివి, ఏం సంగతి అని నేను అడగను, తప్పకుండా పనిచేసి పెడతానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా దగ్గరికి సీఎంఆర్ఎఫ్ కావాలని, లేకుంటే ఎల్ఓసీలు కావాలని, లేకుంటే మా అమ్మాయి హాస్పిటల్లో ఉంది, హాస్పిటల్ డాక్టర్తో మాట్లాడమని, లేకుంటే పలానా స్కూల్లోనో పలానా కాలేజీలోనో ఒక అడ్మిషన్ కావాలి అంటే నీది ఏ ఊరు, నువ్వు ఎవరి ద్వారా వచ్చినావని నేను అడగను. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక పని చేసే అవకాశం ఉన్నప్పుడు ఆ పని చేయాలి తప్ప నువ్వు నాకు ఓటేసావా లేదా అనేది నా పార్టీ కాదా లేదా అని కూడా నేను చూడను. కాబట్టి ఎవరికి ఏ రకమైన అనుమానం లేదు, అవసరం కూడా లేదు. మీకు మీ స్థాయిలో మీ కులంలో కానీ, మీ వాడలో కానీ, మీ గ్రామంలో కానీ, మీ నియోజకవర్గంలో కానీ ఎవరికైనా ఏదైనా సహాయం చేసే పరిస్థితి నా స్థాయిలో ఉంటే తప్పకుండా నేను సహాయం చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందుకే దయచేసి అందరం కూడా ఒక కుటుంబం లెక్క కలిసి ఉందాం, అందరం కూడా ఒక కుటుంబం లెక్క కలిసి ఉందామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మీకు మాట ఇస్తున్నా, ఖచ్చితంగా ఇప్పుడు మనం డిసెంబర్లో ఉన్నాం, వచ్చే 2025, 2026 మే వరకు ఒక్క నాకు 18 మాసాల టైం మాత్రమే అడుగుతున్నా, మిమ్మల్ని ఎక్కువ అడుగుతలేను నేను. ఈ రోజు నుంచి 18 మాసాల సమయంలో స్టేషన్ ఘన్పూర్ యొక్క రూపురేఖలు మార్చే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఒక మాట చెప్పిందంటే ఏ రకంగానైనా ఆ మాట నిలబెట్టుకోవాలనే తాపత్రయంతోనే పనిచేస్తాను తప్ప తప్పించుకునే ప్రయత్నం మాత్రం నేను చేయను. 18 మాసాల లోపల స్టేషన్ ఘన్పూర్ యొక్క రూపురేఖలు మార్చే ప్రయత్నము, అభివృద్ధి చేసే ప్రయత్నం నేను చేస్తాను. నేను ఎందుకు ఇంత నమ్మకంతో మాట్లాడుతున్నాను అంటే, మనకు సంక్రాంతి వరకు, రేపు 2025 జనవరి సంక్రాంతి వరకు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం శివునిపల్లి చాగల్ కలుపుకొని మున్సిపాలిటీగా అభివృద్ధి కాబోతున్నది. సంక్రాంతి వరకు మనకు మున్సిపాలిటీకి సంబంధించిన ప్రకటన రాబోతున్నది. నేను ఎందుకు దీన్ని మున్సిపాలిటీ చేయాలనుకుంటున్నాను అంటే, మున్సిపాలిటీ అయితేనే ఎక్కువ నిధులు వస్తాయి, మున్సిపాలిటీ అయితేనే మనము అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మున్సిపాలిటీ ప్రకటన చేయించి, మున్సిపాలిటీ కార్యాలయాన్ని ప్రారంభించి, ఆయన చేత మన మున్సిపాలిటీకి కనీసం ఒక 25 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు తీసుకువచ్చి, మీరు కోరుకుంటున్న ప్రతి గల్లీలో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ కట్టించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు నమ్మకం ఉన్నది. మున్సిపాలిటీని ప్రకటించిన రోజునే నేను వేదిక పైన అడుగుతాను, ముఖ్యమంత్రి గారు మీరు మున్సిపాలిటీగా ప్రకటించారు, మరి ఇది మున్సిపాలిటీగా అభివృద్ధి కావాలి అంటే ఇక్కడ అనేక సదుపాయాలు ప్రజలకు అందుబాటులో ఉండవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మాకు ఒక 25 కోట్లు, ఒక 50 కోట్లు, ఒక 25 కోట్లు మాకు ఫండ్ ఇస్తేనే ఈ గ్రామం అభివృద్ధి, ఈ మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందని అడగడానికి అవకాశం ఉన్నది. నేను అడుగుతా అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను.